ప్రధానంగా అవిభక్త వరంగల్ జిల్లా వ్యవసాయ ఆధారితటువంటి జిల్లా. ఈ జిల్లాలో ఇద్దరు మంత్రులు ఉన్నారు. ఒకరు దనసరి అనసూయ గారు, ఇంకొకరు కొండా సురేఖ గారు. కొండా సురేఖ గారి నియోజకవర్గంలో చాలా మంది హమాలీలు కానీ, గుమస్తాలు కానీ, వ్యాపారస్తులు కానీ పెద్ద సంఖ్యలో ఉన్నటువంటి ఏనుమాముల మార్కెట్ మీద ఆధారపడి బతుకుతున్నారు. అదేవిధంగా రైతులకు ఎప్పుడైతే గిట్టుబాటు ధర వస్తుందో అప్పుడు మాత్రమే ఈ హమాలి కానీ, గుమాస్తా కానీ, వ్యాపారస్తులు కానీ బతికేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా వ్యాపారస్తులు కోల్డ్ స్టోరేజ్లో స్టోరేజ్ చేసుకొని మద్దతు ధర కంటే ఎక్కువ రేటు వచ్చినప్పుడు బతికేటువంటి జీవన విధానం ఉన్నటువంటి వ్యాపారస్తులు ఇవాళ రైతులను నట్టేట ముంచారు, వ్యాపారస్తులను నట్టేట ముంచారు. అదేవిధంగా వ్యాపారస్తులను కూడా ఇవాళ అన్ని రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు. ఇవాళ వ్యాపార రీత్యానే కాక.